మరో వారం రోజుల్లో పార్లమెంటు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ ఇస్తున్నారు కార్పొరేటర్లు. గత కొంతకాలంగా స్థానిక ఎమ్మెల్యే వ్యవహారంతో అసంతృప్తిగా ఉన్న కార్పొరేటర్లు పార్టీ మారేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. నేడు Cm Revanth Reddy సమక్షంలో కండువా కప్పుకునేందుకు సన్నద్ధమవుతున్నారు. నేడు సాయంత్రం సిరిసిల్లలో సీఎం సభలో Congress పార్టీలో చేరేందుకు ముహూర్తం ఖరారు చేసుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే తీరుపై విసిగిన కార్పొరేటర్లు గత కొద్ది రోజులుగా స్థానిక ఎమ్మెల్యేలకు దూరంగా ఉంటూ పార్టీ కార్యక్రమాలకు సైతం హాజరు కాని కార్పొరేటర్లు తాజాగా తీసుకున్న నిర్ణయంతో కరీంనగర్లో ఆ పార్టీ ఖాళీ కానుంది. అయితే 10 మంది కార్పొరేటర్లు Congress లో చేరుతుండగా మరో నలుగురు బీజేపీ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. పార్టీ మారుతున్న కార్పొరేటర్లు స్థానిక ఎమ్మెల్యే అధికారంలో ఉండగా అభివృద్ధి పనులు కేటాయించడంలో వివక్ష చూపాడని ఆరోపిస్తున్నారు. కొంతమంది తన సామాజిక వర్గానికి చెందిన కార్పొరేటర్లనే అందలం ఎక్కించుకొని కరీంనగర్లో అరాచకాలకు పాల్పడ్డారని, కేసులై జైలుకు వెళ్లిన వారికి తన వద్ద ప్రత్యేక స్థానమే ఉందని ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా ఆరోపణలు ఎదుర్కొని జైళ్లకు వెళ్లొచ్చిన కార్పొరేటర్లను ప్రత్యేక ఫండ్ ఇచ్చి విదేశాలకు విహారయాత్రకు పంపించాడని, అలాంటి స్వభావం కలిగిన నాయకుడితో ఉండే కన్నా పార్టీ మారడమే ఉత్తమమని కార్పొరేటర్లు వాపోతున్నారు. ఈ నేపథ్యంలోనే కొంతకాలంగా పార్టీ మారనున్నారు అనే ఊహాగానాలకు కార్పొరేటర్లు నేటితో తెరదించనున్నారు. నేడు సిరిసిల్లలో జరిగే Cm Revanth Reddy సభలో Congress కండువా కప్పుకోనున్నారు. ఇప్పటికే కొంతమంది కార్పొరేటర్లు భూ ఆక్రమణల కేసుల్లో ఇరుక్కొని జైలుకు వెళ్లటంతో పార్టీ ప్రతిష్ట దెబ్బతిని వెంటిలేటర్పై కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న ఆ పార్టీకి మిగిలి ఉన్న 10 మంది కార్పొరేటర్లు పార్టీని వీడటం, ఇంకొందరు బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకోవటం ఉద్యమ పార్టీకి కరీంనగర్లో కోలుకోలేని దెబ్బే.